హాయ్ అండి, welcome to Anu style corner. మా ఊర్లో మా సొంత ఇంట్లో వినాయక చవితి చాలా బాగా జరుపుకున్నామండి. మేము మా సొంత ఇల్లు కట్టుకుని గృహప్రవేశం అయిన తర్వాత ఇదే మొదటి పండుగ అండి మాకు. గృహప్రవేశం అయిన తర్వాత మేము vizag వచ్చాము. అప్పటి నుంచి ఊరు వెళ్ళడానికి అవ్వలేదు. కానీ వినాయక చవితి మన ఊర్లో మన ఇంట్లో చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఇప్పుడు ఇక్కడికి వచ్చామండి. మార్నింగ్ 5 గంటల నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసాము. మామిడి తోరణాలు గుమ్మాలకి కట్టుకున్నాము. మామిడి తోరణం గుమ్మానికి కడితే ఎంత కళగా ఉంటుందోనండి, చాలా బాగుంటాయి గుమ్మాలైతే. మా ఇంటి ఎదురుగానే పెద్ద నందివర్ధనం చెట్టు ఉంటుంది. చాలా పువ్వులు ఉంటాయండి దానికి. కానీ ఇప్పుడు పండగ కదా, అందరూ కోసేసినట్టున్నారు, కొంచెమే ఉన్నాయి. మామూలు రోజుల్లో అయితే చాలా పువ్వులు ఉంటాయి ఈ చెట్టు నిండా. మా ఎదురింటి ఆంటీ మా కోసమని పువ్వులు కోసి ఉంచారు. అవి నన్ను పిలిచి ఇచ్చారనమాట. నేను పువ్వులు కోయడానికి వెళ్తే వాళ్ళ ఇల్లు చాలా బాగుంటుందండి. ఎప్పుడూ ముగ్గులతో కలకలాడుతూ ఉంటుంది. అన్ని రకాల మొక్కలు వేసుకుంటారు. ఆ ఇల్లు చూస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇటుపక్క జామ చెట్టు, సీతాఫలం చెట్టు ఉన్నాయండి. ఆకులు కోయడానికి వెళ్ళాను. వినాయకుడికి పత్రి పూజ చేస్తారు కదా, అందుకని ఆకులు కోసాను. పల్లెటూరులో జాబులు ఉండవు, అలాగే ఏ బిజినెస్లు చేసుకోవడానికి అంతగా బాగుండదని చెప్పి మనం సిటీలకు వచ్చేసి సిటీల్లో ఉంటున్నాము కానండి. కానీ పల్లెటూరి వాతావరణమే వేరు. అక్కడైతే చాలా హ్యాపీగా చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అనమాట ఊరు వెళ్ళడం. మినిమం ఇన్కమ్ ఉంటే పల్లెటూరులో హ్యాపీగా బతికేయచ్చండి. ఎందుకంటే మనం హ్యాపీగా రెంట్ కట్టుకోక్కర్లేదు, సొంత ఇంట్లో ఉండొచ్చు. అలాగే కూరగాయలు అవి కూడా మన ఇంట్లోనే పండించుకుని తినొచ్చు. మనం హెల్దీగా కూడా ఉంటాము. ఇంతకు ముందు మొక్కలు నాటిన వీడియో ఒకటి అప్లోడ్ చేశానండి. అప్పుడు బంతి మొక్కలు నాటాను కదా, ఆ మొక్కలు ఇప్పుడు పూలు పూస్తున్నాయి. పూజ కోసమని బంతి పూలు కోసాను. పువ్వులు పత్రి సేకరించడం అయిపోయిందండి. ఇంకా ప్రసాదాలు రెడీ చేయాలి. పులిహోర కోసమని పల్లీలు వేపిస్తున్నాను. పక్కనే ఉండ్రాళ్ళ కోసమని బెల్లం వాటర్ ఉడకబెడుతున్నాను. మా కిచెన్లో వంట చేసుకోవడం చాలా బాగుంటుందండి. చాలా పెద్ద కిచెన్ కట్టించుకున్నాను అనమాట. ఇందులో వంట చేయడం చాలా ఇష్టంగా ఉంటుంది నాకు. పులిహోరకు ముందుగానే అన్నీ ప్రిపేర్ చేశాను. రైస్ ఉడకబెట్టి అందులో చింతపండు కూడా ఉడకబెట్టి కలిపేశాను. ఇప్పుడు ఈ పల్లీలు వేపించి వేస్తాను. తర్వాత పోపు కూడా వేస్తాను.
విను.
vinayaka chavitiకి ప్రసాదాలు, కుడుములు, ఉండ్రాళ్ళు, పులిహోర ఈజీగా ఎలా చేసుకోవాలో మా ఛానల్లో వీడియో అప్లోడ్ చేశానండి. మీకు వీలైతే చూడండి. నేను పులిహోర ఉండ్రాళ్ళు రెడీ చేస్తుంటే మా అత్తగారు కుడుములు ప్రిపేర్ చేస్తున్నారు. మా అత్తగారు కుడుములు చాలా బాగా చేస్తారండి. ప్రసాదాలు చేద్దాము అని స్టార్ట్ చేసేసరికి ఆవిడ కొంచెం ఎక్కువ చెయ్యి, ఎక్కువ చెయ్యి, నేను అందరికీ ఇవ్వాలన్నారు. సరే అని చెప్పి ఎక్కువే చేస్తానని చెప్పాను. ఆవిడైతే ఎంతమందికి ఇచ్చారో లెక్కే లేదండి. చాలా మంది చుట్టుపక్కల వాళ్ళందరికీ పంచిపెట్టుకున్నారు. ఈవిడ ఒక్కావిడే ఉంటారండి మా ఇంట్లో. అందుకని చెప్పి చుట్టుపక్కల వాళ్ళందరూ ఈవిడ కోసం ఏదో ఒకటి వండుకొని అవన్నీ తెస్తూ ఇస్తూ ఉంటారంట. అందుకని చెప్పి ఈవిడ కూడా ఇవ్వాలని ఆరాటం అనమాట ఈవిడికి. సరే మీ ఇష్టమేలేండి అని చెప్పి ఆవిడ కావాల్సినంత క్వాంటిటీలో నేను ప్రసాదాలు అయితే రెడీ చేశాను. నాకు ప్రసాదాలు అన్నిటిలోకి పులిహోర అంటే చాలా ఇష్టం అండి. ఎప్పుడు ఈ పూజలు చేసుకున్నా, ఏ గుళ్ళకి వెళ్ళినా పులిహోర కోసమే చూస్తూ ఉంటానన్నమాట.
టెంపుల్ స్టైల్లో పులిహోర అంటే నాకు చాలా ఇష్టం అండి. గుళ్ళకి వెళ్ళినప్పుడు పెడతారు కదా, ఆ పులిహోర అంటే చాలా ఇష్టం. YouTube లో చూసి మరీ నేను నేర్చుకున్నాను ఆ పులిహోర చేయడం. ఇప్పుడు అదే ప్రిపేర్ చేశాను. అన్నీ రెడీ అయిపోయిన తర్వాత మా అబ్బాయితో పూజ చేయించేసాము. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పాలవెల్లి కట్టుకునే వాళ్ళం, కానీ మ్యారేజ్ అయిన దగ్గర నుంచి మా అత్తగారింటి దగ్గర ఆన్మాయి లేదని పాలవెల్లి కట్టట్లేదు. మరీ ఎక్కువ డెకరేషన్లు అవి చేయకుండా సింపుల్గా ఇలా డెకరేట్ చేసుకుని పూజ అయితే చేసేసుకున్నాము. ఇంకా ప్రసాదాల టైం వచ్చేసిందండి. ఏ పూజ చేసుకున్నా ప్రసాదాలు తినడం అంటే చాలా ఇష్టం అండి నాకు. పూజ ఎప్పుడైపోతుందా, ప్రసాదం ఎప్పుడు తిందామని చూస్తూ ఉంటాను. అందులోకి కుడుములు, పులిహోర, ఉండ్రాలంటే ఇంకా ఇష్టం. ప్రసాదాలు ప్లేట్లో పెట్టి అందరికీ ఇచ్చేసి నేను కూడా తినేస్తున్నాను. మేము మా ఇంట్లో జరుపుకునే ఈ పండుగని మీ అందరితో షేర్ చేసుకోవాలని నేను ఈ వీడియో చేస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.